రాజ్యం యొక్క ప్రధానమంత్రి ఎలాగైనా ఇది జరగకూడదు అని కోరుకుంటాడు. ఎందుకంటే మహామంత్రి రాజ్యం నిధులు దోచుకుంటున్నప్పుడు అయ్యప్ప స్వామి పట్టుకొని నిలదీశాడు. అదే ఇప్పుడు ఆ అయ్యప్ప స్వామి రాజు అయినట్లు అయితే నా ఆటలు ఇక సాగవు అని గ్రహించిన మహామంత్రి మహారాణి వద్దకు వెళ్ళి, మీ కన్న కొడుకుపై మీకు ఏమాత్రం ప్రేమ లేదా? మీ కన్న కొడుకు ఉండగా ఈ సవితి కొడుకుని రాజుని ఎలా చేస్తారు అని మాయమాటలు చెప్పి మహారాణి బుద్ధి మొత్తాన్ని మార్చేస్తాడు. వారిద్దరూ అయ్యప్ప స్వామిని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ అక్కడ ఉన్న హరిహరుల అంశాన్ని ఏమీ చేయలేకపోతారు. కానీ ఒక్క ప్రమాదంలో మాత్రం అయ్యప్ప స్వామి కాలికి గాయం అవ్వడంతో సాక్షాత్ ఆ శివకేశవులే వైద్యులుగా వచ్చి నయం చేస్తారు. మంత్రి మాటలు విని ఎలాగైనా అయ్యప్పను నాశనం చేయాలి అని మహారాణి ఎన్నో రోజులుగా తలనొప్పి అని మంచంపై పడుకొని ఉంటుంది. అప్పుడు మహామంత్రి అందరితో, ఈ తలనొప్పి తగ్గాలి అంటే పులిపాలు తాగాలి, అప్పుడే తగ్గుతుంది. కానీ పులి పిల్లలు పుట్టినప్పుడు పులి దగ్గరకు వెళ్తే పులి చంపేస్తుంది. మహారాణి ప్రాణాలు కాపాడడానికి.